కృష్ణం వందే జగత్ గురుమ్. యదునందనుడు, యశోద తనయుడు, యదుకుల ప్రియ రంజకుడు, యావజ్జన నాయకుడు, యశోభూషణుడు, యుగయుగాలకు యోగ్యుడతడు. నల్లనయ్యనైతేనేమి న్యాయమును నిలిపినవాడు, పిల్లన గ్రోవి ఊదితేమి విల్లునూ చేపట్టినవాడు, గోపబాలకుడేమో గాని శాపములెన్నో తొలగించాడు. కొంగుచాటు కృష్ణుడే కాదు, నింగి నేలను జయించినోడు. అష్టమి నాడు జనించాడు, కష్టాలన్నీ జయించినవాడు. ఇష్టసఖులను అలరించాడు, కృష్ణలీల అనిపించాడు. మాయలెన్నో చేసినాడు, మనోసామ్రాజ్యమునేలినవాడు. నీతులెన్నో బోధిస్తూ గీతను మనకందించినవాడు. ధర్మము వీడని దార్శనికుడు, నమ్ముకున్న వారికి నిజదేవుడు, భవబంధములున్న భగవంతుడు, ఆపాల భూపాలం మురిపించిన గోపాలుడు. కృష్ణనీతి తెలుసుకున్న విచక్షణంటే తెలియునంట, విలక్షణ పటిమ పెరుగునంట, ఆశతో అసాధ్యాలను జయించునట, ఆశయాలకై పోరాటం సాగించునట, బ్రతుకు నీతి మెరియునంట, నీ ఇంట భోగభాగ్యాలు కురియనంట. నమో కృష్ణ నమో కృష్ణ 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 నమో నమో. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం భజామ్యహం. మీ sarat babu kodali.